ఇప్పుడు మరికొన్ని వేమన పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఒక వేమన పద్యము. అల్పజాతి వానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడు కుక్క చెరకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. దుష్టునకు అధికారమునిచ్చిన ఎడల మంచివారందరినీ వెడలకొట్టును. చెప్పు తినడి కుక్క చెరకు తీపి ఎరగదు కదా, కుక్క కుక్కగానే ఉంటుంది, తీపి ఎరగదు కదా అని ఈ పద్యం యొక్క భావము. అల్పుడైన వానికధిక భాగ్యము కల్గ దొడ్డవారి దిట్టి తొలగగొట్టు, అల్పబుద్ధి వాడధికుల నెరుగునా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, మూర్ఖునికి సంపద కలిగినట్లయితే పెద్దవారినందరినీ తిరస్కరించి తిరుగుతాడు. అల్పుడైన వానికి గొప్పవారి యొక్క శక్తి గురించి ఏమి తెలుస్తుంది అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యము. ఎద్దుకైన గాని ఏడాది తెలిపినా మాట తెలిసి నడచు మర్మమెరిగి, మెప్పు తెలియలేడు ముప్పదౌన్లకైన విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, ఒక సంవత్సరం పాటు బోధించినట్లయితే ఎద్దు కూడా మర్మములను తెలుసుకొని నడుచుకుంటుంది. కానీ ముప్పై సంవత్సరాలు నేర్పినప్పటికీ మూర్ఖుడు తెలుసుకొనలేడు. మూర్ఖుడు మూర్ఖుడు కానే ఉంటాడు. ఎంత చెప్పినా కూడా మూర్ఖుడు అనే స్వభావము మారదు అని ఈ పద్యం యొక్క భావము. ఎలుక తోలు తెచ్చి ఏడాది యుతికినా నలుపు నలుపే కాని తెలుపు రాదు. కొయ్య బొమ్మను తెచ్చి కొట్టెదగ బలుకునా విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, ఎలుకతోలు ఎంతసేపు ఉతికినప్పటికీ అది తెలుపుగా మారదు. అలాగే కర్రతో చేసిన బొమ్మ ఎంత కొట్టినప్పటికీ మాట్లాడదు కదా అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు మరొక పద్యము. పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును, కలుని గుణము మార్పుషునులెవరును లేరు విశ్వదాభిరామ వినురవేమా. దీని యొక్క భావము, పాము వంటి పాపిష్టి జీవి కూడా ఏదైనా చేరున వింటుంది, కానీ మూర్ఖునికి ఎంత చెప్పినా అతని గుణము మారదు అని భావము. వేమన యొక్క పద్యాలలో చాలా స్వభావము, అర్థము ఉంటుంది. రేపటి వీడియోలో మరికొన్ని పద్యాలతో మళ్ళీ కలుస్తాం.